బాధలు దేవుళ్ళకు చెబుదామంటే దేవుళ్ళు ఒక్కడైనా దళితుడు లేకపాయే అని ఒక సాంగ్ ఉంటుంది అనమాట. అలానే ఇప్పుడు మరి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ నుంచి అన్నలు ఇద్దరు మరి ఆంధ్రప్రదేశ్లో సమస్య ఉంటే అక్కడ నుంచి మరి వచ్చి ఇక్కడ సమస్యను పరిష్కరించడానికి తమదైన శైలిలో మరి మన కోసం కష్టపడుతున్న అన్నలకి, రాజేష్ అన్నకి, అదేవిధంగా bairinaresh అన్నకి అందరి తరపున ఒకసారి జై భీమ్ చెప్తున్నాను. నా పేరు ఇంటేటి జార్జ్ ముల్లర్ అండి. నేను నిడిమోలు, కృష్ణా జిల్లాలోని పామర్రు నియోజకవర్గం నిడిమోలు అనే గ్రామం నుండి వచ్చాను. మా నియోజకవర్గం అంటే నిడిమోలు అనేది ఒకప్పుడు నియోజకవర్గం. మా నియోజకవర్గంలో మరి కామ్రేడ్ పాటూరు రామయ్య గారు నాలుగు సార్లు ఎమ్మెల్యేగా కామ్రేడ్ ఈ కమ్యూనిస్ట్ పార్టీ నుంచి ఎన్నికయ్యారు. కాబట్టి మా నాన్నలు కూడా ఈ దోపిడీ వర్గాల వాళ్ళని అప్పుడే ఒరే ఒరే అని పిలిచేవాళ్ళు. అందుకనే ఈ యొక్క ప్రభావం మాకు అంతగా లేదు. కానీ ఇందాక అన్న అన్న మాట్లాడుతూ చెప్పారు, మనం ఈ రోజున దాడులు జరుగుతున్నాయి అంటే రాజ్యాంగం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయినప్పటికీ బలహీనుల మీద దాడులు జరుగుతున్నాయి అంటే బలహీనులం అనుకునే బలవంతులం మనం. వాస్తవానికి మనం చాలా బలవంతులం అండి. ఒక పార్టీని ఎక్కించేది మనమే, ఒక పార్టీని దింపాలి, ఎవరైనా అధికారం ఎక్కించాలన్నా మనమే, ఎవరైనా దించాలన్నా మనమే. ఒక్కసారి మనలో ఉన్న ఐక్యతని మనం నమ్ముకున్న నాయకుడు మరి అవినీతి మీద జైలుకి వెళ్ళొచ్చు, కానీ మన పక్కింటోడు ఒక అబద్ధం ఆడితే మనం జీర్ణించుకోలేం. ఒక్కసారి మనం అంతా ఐక్యంగా ఉంటే మనల్ని ఎవరు కూడా ఏమీ చేయలేడు అనేది అందరికీ తెలుసు. కానీ మనందరం ఐక్యంగా ఉండి మరి ఎవరైతే ఏ ఎమ్మెల్యే అయితే మన మీద దాడులు జరిపించారో వాడిని మేము మేమే ఎక్కించాం, మేమే దింపేసి మధ్యంతర ఎన్నికలు తీసుకొస్తామని వాడిని జరిపిస్తే తప్పనిసరిగా భయపడి ఇటువంటి చర్యలు జరగకుండా చూసుకుంటాడని నా యొక్క విన్నపం. ఎందుకంటే అధికారం ఇచ్చేది మనమే, తీసుకోవాలన్నా మనమే, మనమే బలవంతులం అండి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగాన్ని చూడని వాళ్ళు ఎంతోమంది ఉంటారు. డెబ్బై ఐదు సంవత్సరాలు అయినా కనీసం రాజ్యాంగాన్ని పట్టించుకునే వాళ్ళు ఉన్నారు. మన హక్కులు, ప్రాథమిక హక్కులు ఎన్ని ఉన్నాయో కూడా తెలియదు. ఇవి హక్కులు తెలియకపోతే హక్కులు హరించే వాడికి మనం ఎలా గుర్తుపట్టగలుగుతాం? కాబట్టి కనీస జ్ఞానం, రాజ్యాంగం పట్ల కనీస జ్ఞానం అనేది అవసరం ప్రతి ఒక్కరికి. దయచేసి మీ సమయాన్ని హెచ్చించి మీ ఊరిలో ఉన్న పిల్లలకి, యువకులకి రాజ్యాంగం పట్ల కనీసం ఐక్యత కలిగి, కనీసం అవగాహన కల్పించి వాళ్ళని ఐక్యం చేయగలిగితే వారిని తట్టుకోవడం ఎవ్వడి వల్ల కాదండి. కాబట్టి ఆ విధంగా మీరందరూ కూడా ఇక్కడికి వచ్చిన ప్రజా సంఘాలన్నీ కూడా రాజ్యాంగం పట్ల అవగాహన కల్పించి వారందరికీ కనీస ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టయితే సరిపోతుంది. అదేవిధంగా బాబా సాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని ధ్వంసం చేసే వారికి చెప్తున్నాను, బాబు బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఫాదర్ ఆఫ్ ఇండియా నాయన.
మోడర్న్ ఫాదర్ ఆఫ్ ఇండియా కాబట్టి మేము కూడా రోడ్డు మీద తిరిగేటప్పుడు గల్లీ నాయకుల ఫోటోలు చాలా చూస్తాం. వాళ్ళు పక్క రాష్ట్రం వెళ్తే వాడు ఎవడో, ఎందుకు పుట్టాడో, ఎప్పుడు చచ్చిపోయాడో కూడా తెలియదు. కానీ ఈ భూమి మీద ఏడు ఖండాలుంటే ఆరు ఖండాల్లో మనిషి జీవిస్తున్నాడు. ప్రతి ఖండంలోనూ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం ఉందండి. అటువంటి అగ్రకులం అంటే ఆయనది. ఆయన్ని హింసించిన వారు, అవమానించిన వాడికి కూడా న్యాయం చేశాడు రాజ్యాంగంలో. అది అగ్రకులం అంటే. వీళ్ళ దోపిడీ కులం కాబట్టి దయచేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జోలికి ఎవరు రావద్దు. మేము మాకన్నా, మా పిల్లల కన్నా, మా ఫ్యామిలీ కన్నా ఎక్కువ బాబాసాహెబ్ అంబేద్కర్ గారినే ప్రేమిస్తాం. అది గుర్తుంచుకోండి. ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా జై భీమ్.
Thank you George, thank you. ఇప్పుడు.